My channel Siriprasanthofficial. చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియో చేసి. ఏంటంటే నాకు అసలు హెల్త్ బాగుండట్లేదు. సో ఎలాగైనా ఇవాళ మా ఫ్రెండ్స్ అందరూ చెప్పి చాయ్ పార్టీ చేసుకుందాం, మీ ఇంట్లో మీకు నచ్చిన స్నాక్ ఐటమ్ ఏదైనా చేసుకొని రండి అన్నారు. సో నా వంతు పరంగా నేనైతే చేస్తాను, మీరు కూడా మీకు నచ్చింది చేసుకొని రండి అని చెప్పారు. సో ఇప్పుడు చూద్దాం పదండి నేనేం చేయాలంటే, నాకైతే చాలా పని ఉంది. నేను చూడాలి కిచెన్లో చూడండి ఒకసారి. నేనైతే ఉడర్ దాల్ ఉడర్ దాల్ అంటే మినపప్పు వడ చేయడానికి నానేసాను. ఇదేమో ఇడ్లీకి, ఇదేమో ఇదనమాట వడకి. ఇప్పుడు నేను వడ చేయాలి. వాళ్ళు ఏం చేసుకొస్తారో నేను అవి కూడా మీకు చూపిస్తాను. సో ఇది అప్పటిదాకా ఇంతే, చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ చేస్తాను. మేము పార్టీ చేసుకుంటున్నాం, చిన్న కిటీ పార్టీ. సే హాయ్ दीदी, हाय बोलो। हमें क्या कर रहे हैं अभी बोलो।
पार्टी कर रहे हैं,
हमें पार्टी कर रहे हैं, छोटा सा पार्टी, स्मॉल पार्टी।
बड़े पार्टी, बड़ा पार्टी चाहिए। अरे बड़ा पार्टी लगाओ ना,
చూద్దాం వీళ్ళు ఏమేమి వెరైటీలు తీసుకొచ్చారు.
हाय, हम लोग पार्टी कर रहे हैं, जवानी बूढ़ी लोग मिलके सब लोग एंजॉय कर रहे हैं। Hi bye, hello guys.
सरो करना है, बोलो ना कुछ। आंटी जो बोल रही है अब तो नहीं बोल। ए हाय बोल।
हाय,
हाँ खींचेंगे। చూద్దాం ఏమేమి వెరైటీస్ చేసుకొచ్చాము. वड़ा पकौड़ी, ये क्या है? ये क्या है?
पकौड़ी है, हाँ,
वो भी पकौड़ी। ये कौन सा पकौड़ी है? हाँ, मसूर दाल का। चाहिए मसूर दाल पकौड़ी अंडा।
नेपाली रोटी,
ये, ये नेपाली रोटी। अच्छा अच्छा, आप एक्सप्लेन करो ये क्या क्या है।
ये नेपाली रोटी है।
हाँ हाँ, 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 अच्छा, उड़द दाल,
ये मेदू वड़ा है। ये आलू का पकौड़ा है। ये गोभी का पकौड़ा है। ये दाल का पकौड़ा है। ये मालपुआ है और ये ये
हाँ उनका है मालपुआ, मालपुआ चटनी।
मालपुआ है, और ये चटनी है। इधर नहीं गए, फिर पता चलेगा।
एक मिनट रखो। హలో అండి, వచ్చేసాను. నెక్స్ట్ డే వ్లాగ్ అండి. పార్టీ అయిపోయిన తర్వాత సండే అనేది వచ్చేసింది. సో సండే స్పెషల్ చూసారా, చికెన్. మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండు అవుతుంది, పదకొండున్నర పన్నెండు అవుతుంది. సో నేనైతే వంట స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ నేను చికెన్ కడిగేసాను, అన్నం కూడా అయిపోయింది, అన్నం అయిపోతుంది. చికెన్ కొంచెం లేట్గా తెచ్చారు కాబట్టి చికెన్ నిదానంగా వండుతున్నాను. సో ఇక్కడ చికెన్ అనేది చేస్తున్నాను కదా, సండే స్పెషల్. ఇంకా పార్టీ అయితే చాలా బాగా జరిగిందండి. అందులో ఉన్న ఐటమ్స్ కూడా వాళ్ళ వాళ్ళ స్టైల్స్, వాళ్ళ వాళ్ళ స్టేట్ వాళ్ళ స్టైల్స్ అనేవి చేసుకొచ్చారు. మన సైడు ఫేమస్ వడనే కదా, సో నా టిఫిన్ లాగా తింటాము, డిన్నర్ లాగా తింటాము, ఇంకా ఎలాగైనా తింటాం కాబట్టి నేను వడ చేసుకొని వెళ్ళాను. సో ఇంకా అదండి ఆ రోజుకి వీడియో. ఈ మధ్య చాలా రోజుల నుంచి నేను వీడియో తీయలేకపోతున్నాను, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగుండట్లేదు. సో అందుకని నేను ఈ మధ్య వీడియో తీయలేదు. సో అలాగే వీడియో తీయటానికి కూడా నాకు కొంచెం ఓపిక తక్కువగా ఉండి, లేకపోతే తీసేదాన్ని. చాలా రోజులే అయిపోయింది. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు ఇంకా సెట్ అయిపోయాను. ఆల్మోస్ట్ నాకు టూ వీక్స్ పట్టింది సెట్ అవ్వడానికి. అలాగే పాత వీడియోస్ ఉంటే ఎడిట్ చేసి పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. ఏం వండుకున్నారు మీరు సండే స్పెషల్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు మధ్యాహ్నమే పాలు వస్తాయి అని చెప్పాను. ఇన్స్టాగ్రామ్లో ఒక ఎదవ ఉన్నాడండి, వాడు ఎవడో తెలియదు. ఆ టార్గెట్గా అన్ని వీడియోలకి అతనే ఆ వీడియో కమెంట్ అనేది పెట్టాడు. అన్న అసలు అన్ బ్లాక్ చేసి పడేశాను, కోపం వచ్చింది. ఎందుకంటే ఇష్టం లేకపోతే చూడటం స్కిప్ చేసేయండి, అంతేకాని బ్యాడ్ కామెంట్స్ పెట్టడం దేనికండి? నేనేమైనా నా తప్పు చేస్తున్నానా ఏంటి, నాకు అర్థం కాదు. అలా అని కాదు, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల వచ్చే ఆనందం ఏంటి? సో మళ్ళీ మన వీడియోలోకి వెళ్ళిపోదాము. మా హస్బెండ్ అనేది వచ్చాడు, ఆకలేస్తుంది ఇంకా వండలేదా అని అడుగుతున్నాడు. సో వండుతున్నాను, అవ్వాలి కదా, చికెన్ తేవడమే లేట్ నువ్వు అని చెప్పాను నేను. ఈ లోపల మేము ఉదయం తిన్న టిఫిన్వి చాలా టైమే అయిపోయింది అనేసి నేను తోమలేదు. వేరే పనులు చూసుకుంటూ నేను అవి తోమడం మానేశాను. నేను చాయ్ తాగినవి, టిఫిన్ తిన్నవి కేవలం నేను మాత్రం చేసినవే. సో అందుకనేసి ఫ్రెష్ ముందైతే అవి క్లీన్ చేయాలని అనుకుంటూ అవి క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఎలా ఉంది? మా హస్బెండ్ సిఐ అని చెప్తే ఇందులో మాత్రం ఎవరు కూడా ఏమీ అనలేదు. కానీ ఇన్స్టాగ్రామ్లో అసలు ఎందులో సిఐ, అదేంటి సిఐ, ఇదేంటి రెడ్ బెల్ట్, బ్లాక్ బెల్ట్, అసలు ఏమీ అర్థం కావట్లేదండి. కొంచెమన్నా జనరల్ నాలెడ్జ్ ఉంటే స్టేట్కి సెంట్రల్కి తేడా తెలుసుకుంటారు అంతే. సో నేను ఇన్స్టాగ్రామ్ వీడియో గురించి చెప్తున్నాను, బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నాను. ఇందులో అయితే ఇప్పటిదాకా మనకెవరు బ్యాడ్ కామెంట్స్ అనేది పెట్టలేదు, అందుకని చాలా thanks అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే కొత్త వీడియోస్ తీస్తాను. మీకు నా నుండి ఎలాంటి వీడియోస్ కావాలో మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను అవే ట్రై చేస్తాను పెట్టడానికి. అక్కడ ఏంటంటే మా హస్బెండ్ వచ్చి నన్ను వెక్కిరిస్తున్నారు, ఇంకా పని చేయడం చేత కాలేదు, త్వరగా చేయడము అది ఇదని. దానికి నేను అతన్ని వెక్కిరిస్తున్నాను.
నేను ఇంకా గిన్నెలు తోమేశాను.
మార్నింగ్ ఇడ్లీ సాంబార్ చేశాను. సో సాంబార్ కూడా కొంచెం ఉంది. సింపుల్ సాంబార్, కూరగాయలు అయితే ఏం వేయలేదు, జస్ట్ నార్మల్గా పప్పుచారు టైప్లో. ఇది ఒకటి మనకి తమిళియన్స్ వాళ్ళు పరిచయం చేశారు కదా, ఉల్లిపాయలు వేసి అదే పప్పుచారు అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. యూట్యూబ్ చూసి నేను చేశాను, మీరు కూడా యూట్యూబ్ చూసి ట్రై చేయండి. సింపుల్గా సాంబార్, అన్ని కూరగాయలు వేస్తే అది అన్నంలోకి అయితే బాగుంటుంది, ఇడ్లీలోకి అన్ని కూరగాయలతో తినరు కాబట్టి ఇలా అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇవి అయితే ఎక్కడంటే అక్కడ పడేస్తాను, ప్రతిసారి నేనే పోగొడతాను, తిట్టించుకుంటాను. ఇప్పటికైనా మార్చాడు, నాకైతే ఇది లేని పని అవ్వదు. సో సండే కదా, మీ ఇంట్లో ఇవాళ ఏంటి వంట నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా వేసుకోండి, ధనియా పౌడర్. ఇంకంతే. నేనైతే ఉంటే ధనియాల పొడి, తెల్లగడ్డ రెండు కలిపి వేస్తాను, కానీ నా దగ్గర ధనియాలు అయిపోయాయి, కొంచెం పట్టి పెట్టలేదు. సో అందుకనేసి నేను జస్ట్ సింపుల్గా చికెన్ మసాలా, గరం మసాలా లైట్ లైట్గా ఉంటే, లైట్ కంటే లైట్గానే వేస్తాను, ఎక్కువ కూడా వేయను. ఇది వచ్చేసి చికెన్ మసాలా. ఇప్పుడు వచ్చి గరం మసాలా. ఇదైతే చాలా తక్కువగా వేసుకోవాలి, నాకు డిఫరెన్స్ తెలుసు, నేను అందుకే రెండు ప్యాకెట్లు దాన్ని పెట్టుకున్నాను. సో లైట్గా వచ్చేసి ధనియా పౌడర్, లైట్గా కొంచెం లైట్గా, లాస్ట్లో కొత్తిమీర. కూర అయితే అయిపోయింది చూడండి. ఇంక ఇప్పుడు తినేయటమే.
హాయ్ హలో గాయ్స్, ఈరోజు మేము ఈరోజు సండే కదా.
వ్లాగ్ నేను తీస్తాను అని చెప్తున్నాడు మా వాడు. సో సండే కదా చికెను అవన్నీ అని చెప్తున్నాడు. ఎండ బాగా కాస్తుందని చెప్తున్నాడు అండి. వాడి మాటలు మీకు అర్థం కావని షార్ట్ కట్లో పెట్టేశాను, ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసాను. సో సండే అని వాడు కూడా వ్లాగ్ తీస్తున్నాడు. మా వాడి కోసం ఒక లైక్ ఇచ్చేయకూడదండి ప్లీజ్.
సో భోజనం అయితే తినేసాము. కాసేపు ఎండలో కూర్చుందామని బయటకు అనేది వచ్చేసాము. నేను, మా వారు, మా బాబు ఇక్కడ క్రికెట్ ఆడుతున్నాడు. చూడండి, వాడు ఇక్కడ క్రికెట్ ఆడుతున్నాడు. టార్చర్ అండి రోజు మధ్యాహ్నం పూట క్రికెట్ ఆడు క్రికెట్ ఆడు నిల్చునే ఓపిక లేక కూర్చొని బౌలింగ్ చేస్తున్నాడు. సో టైం వచ్చేసి ఎంత అయింది? ఓయ్ టైం ఎంత అయింది? Two thirty two thirty two forty అవుతుంది. సండే కదా, కొంచెం లేటుగా తిన్నాం. సో రోజు కూడా two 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 thirty two fifteen లోపే తింటాంలే. సో అంతే ఫ్రెండ్స్, ఏంట్రా నాకే టార్గెట్ పెట్టినావు నువ్వు? నేను అసలు ఇవ్వను, నేను ముట్టుకోను. ఈవినింగ్ అయితే వ్లా నేను వీడియో తీయడం మర్చిపోయాను. కాకపోతే నేను పాలక్ పకోడీ చేశాను. సో మా హస్బెండ్ మా బాబు ఇద్దరు అడిగారు ఏమైనా వేడి వేడిగా చేయండి, చాలా చల్లగా ఉంది బయట. సో అతని కోసమైనా తీసుకెళ్తున్నాను, అతను బయటకు వెళ్ళాడు.
मम्मी जल्दी बाहर आओ, सब्जी वाला आया है, आलू मटर भिंडी पालक रोटी सब्जी बनाया है, गोल गोल लाल मटर बैंगन मोटे मोटे है, गोभी भी फूल छोटे छोटे है। ये
స్కూల్లో చెప్పిన పోయం అయితే చెప్పాడు. సో ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.